Abigail నాబాలుతో ఏమీ చెప్పక త్వరపడి రెండు వందల రొట్టెలను, రెండు ద్రాక్షరసపు తిత్తులను, వండిన ఐదు గొర్రెల మాంసమును, ఐదు మానికల వేచిన ధాన్యమును, నూరు ద్రాక్ష గెలలను, రెండు వందల అంజూర పాడలను గార్ధబముల మీద వేయించి, మీరు నాకంటే ముందుగా పోవుడి, నేను మీ వెనుక వచ్చేదనని తన పని వారికి ఆజ్ఞనిచ్చి గార్ధబము మీద ఎక్కి పర్వతపు లోయలోనికి వచ్చుచుండగా దావీదును అతని జనులను ఆమెకు ఎదురుపడిరి. ఆమె వారిని కలుసుకొనెను అనే మాట మనం చూస్తాం. చూడండి, ఈ పద్దెనిమిదవ వచనములో త్వరపడి ఆహార పదార్థాలను సిద్ధం చేస్తున్నది. ఇరవై మూడవ వచనంలో Abigail దావీదును కనుగొని గార్ధబముని నుండి త్వరగా దిగి అనేటువంటి మాట. ముప్పై నాలుగవ వచనంలో చూడండి, దావీదు చెప్తున్నాడు, నీవు త్వరపడి నన్ను ఎదుర్కొనకపోయిన ఎడల నీకు హాని చేయకుండా నన్ను ఆటంకపరిచిన ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా జీవముతోడు తెల్లవారులోగా నాబాలునకు మగవాడు ఒకడును విడవబడడు అన్న మాట నిశ్చయము అని చెప్పి. సో అంటే ఈమె చాలా త్వరగా రియాక్ట్ అయింది. తన కుటుంబం మీదకి ప్రమాదం వస్తున్నప్పుడు అయ్యయ్యో ఇలా ప్రమాదం వస్తుందా, నేను కాసేపు ప్రార్థనలో ఉండి వస్తాను అనలేదు ఆమె. దేవుడే శరణ్యం, మనం ఏం చేయగలం, ఆడోళ్ళు మనం ఇంక అంతే, ఈ పనికి మాలిన అదే నోరు సరిగ్గా ఉండదు, పోతే పోని నాకెందుకని ఊరుకోలేదు ఆమె. ఎలా రక్షిస్తుందండి ఆమె? త్వరపడి రియాక్ట్ అవుతుంది, త్వరపడి ఇవన్నీ సిద్ధం చేస్తుంది. ప్రతి క్షణము విలువైంది. ఇట్లాంటి సమస్యలు వచ్చినప్పుడు, కుటుంబం మీదకి ఆపత్కాలాలు వచ్చినప్పుడు నాంచడానికి టైం ఉండదు. కుటుంబం సమస్యల్లోనికి వెళ్ళినప్పుడు మనం నాంచుతూ కనిపెడుతూ ఉంటే సమస్య ముదిరిపోద్ది అనేటువంటి విషయాన్ని గమనించాలి. Abigail జ్ఞానం కలిగింది కనుక త్వరగా వచ్చింది. అదే విషయాన్ని దావీదు కూడా కన్ఫర్మ్ చేశాడు. నువ్వు త్వరగా వచ్చే కాబట్టి నేనేమన్నా ఊరుకున్నాను, కానీ లేకపోతే కథ ఇప్పటికి మొత్తం రక్తం ఒలికిపోదును అని చెప్తున్నాడు. సో తన కుటుంబాన్ని, నాబాలు పనికి మాలిన వాడు, మోటువాడు, కానీ ఆమె కాపాడింది, సంరక్షించింది.